Well guys, welcome back to English Ramesh. Fall in love with English. Don't forget to hit the subscribe and click the bell icon. Okay, well ఇక్కడ ఇవన్నీ మీకు తెలుసు, ఇవన్నీ మీకు తెలుసు, but we don't know how to frame them, how to put them together in a correct way, and we don't know how to frame the sentences. That's what I'm going to break it down for you today in this interesting class, right? ఇక్కడ ఫస్ట్ హాఫ్ అంటే తెలుసు, బోరింగ్ అంటే తెలుసు. ఆ రెండింటిని కలపండి, ఏమవుతుంది? Boring first half. Wow, right? అట్లనే డిస్గస్టింగ్ అంటే చిరాకు తెప్పించడం అన్నట్టు, ఇంకా విసుగు తెప్పించడం. ఓకే, డిస్గస్టింగ్ అంటే. ఇక్కడ సెకండ్ హాఫ్ అంటే తెలుసు మనకి, డిస్గస్టింగ్ అంటే తెలుసు. ఆ రెండింటిని కలపండి, disgusting second half. Okay, cool. అట్లనే క్లైమాక్స్ తెలుసు కదా. ప్రెడిక్టబుల్ అంటే ఊహించదగిందే, అంత పెద్ద కొత్తదేం కాదు, అందరూ చెప్పేస్తారు. క్లైమాక్స్ అంటే the ending part of the మూవీని క్లైమాక్స్ అంటాం, తెలుసు కదా. అయితే ప్రెడిక్టబుల్ అంటే ఊహించదగింది, ఊహించవచ్చు, everybody can say. Unpredictable అంటే ఊహించడానికి కష్టమయ్యే స్క్రీన్ ప్లే ఉంటుంది కదా, దాన్ని అన్ప్రెడిక్టబుల్ అంటాం. ఊహించదగిన స్క్రీన్ ప్లే ఉంటుంది చూడండి, ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎవ్రీబడి can expect, అది మనం ప్రెడిక్టబుల్ క్లైమాక్స్ అని చెప్తాం. Okay, well weak screenplay. Screenplay చాలా వీక్ గా ఉంది అంటే స్టోరీని రన్ చేసే విధానం ఏదైతే ఉంటుందో దాన్ని మనం స్క్రీన్ ప్లే అంటాము. అది ఎట్లా ఉంది? చాలా వీక్ గా ఉంది అని. ఇక్కడ స్క్రీన్ ప్లే అంటే తెలుసు, వీక్ అంటే తెలుసు, రెండింటిని కలిపితే వీక్ స్క్రీన్ ప్లే. ఒకవేళ స్క్రీన్ ప్లే చాలా టైట్ గా ఉంది అంటే టైట్ స్క్రీన్ ప్లే, లేకపోతే స్క్రీన్ ప్లే చాలా స్ట్రాంగ్ గా ఉంది అంటే చెప్పొచ్చు. ఓకే, వెల్ గైస్, అట్లనే సాంగ్స్ వచ్చేసి అన్ఇంట్రెస్టింగ్, ఏమాత్రం ఇంట్రెస్టింగ్ గా లేవు సాంగ్స్. ఇంట్రెస్టింగ్ ఆసక్తికరంగా ఉంటే ఇంట్రెస్టింగ్ సాంగ్స్ అంటాం. అట్లా కాకుండా ఆసక్తిగా లేవు అని చెప్పడానికి అన్ఇంట్రెస్టింగ్ సాంగ్స్ అని చెప్తాం. ఓకే, ఆ విధంగా ఇక్కడ సీన్స్ అంటే తెలుసు, సెన్స్లెస్ అంటే తెలుసు, రెండింటిని కలపండి, సెన్స్లెస్ సీన్స్. సీన్స్ అన్ని ఏ మాత్రం సెన్స్ లేదు, మొత్తం సెన్స్లెస్ గా ఉన్నాయి సీన్స్ అని చెప్పడానికి. ఓకే, అట్లనే stupid action sequences. Action sequences అంటే మనకు తెలుసు, స్టూపిడ్ అంటే తెలుసు, ఆ రెండింటిని కలపండి, stupid action sequences. Action sequences ఒక్కటి కూడా అన్ని స్టూపిడ్ గా ఉన్నాయి, ఏ మాత్రం అడ్వెంచరస్ గా లేవు అని చెప్పడానికి. ఓకే, అట్లనే స్టోరీ అంటే మనకు తెలిసిన విషయమే, ఆర్డినరీ అంటే కూడా మనకు తెలుసు, రెండింటిని కలిపేస్తే ఆర్డినరీ స్టోరీ. అదేం పెద్ద ఎక్స్ట్రాడినరీ స్టోరీ కాదు, చాలా అద్భుతమైన కథ ఏం కాదు, ఆర్డినరీ స్టోరీ. ఓకే, ఈ విధంగా చెప్తాం. అట్లనే కాన్సెప్ట్ అంటే తెలుసు, అవుట్డేటెడ్ అంటే తెలుసు, రెండింటిని కలిపేస్తే అవుట్డేటెడ్ కాన్సెప్ట్. ఎప్పుడో చాలా సార్లు వచ్చిందే మళ్ళీ మళ్ళీ తీస్తున్నారు కొత్తగా, అవుట్డేటెడ్ కాన్సెప్ట్ అని చెప్పొచ్చు. Totally the movie is completely disappointing అంటే పూర్తిగా డిసప్పాయింటింగ్ గా ఉంది అని చెప్పడానికి. ఇక్కడ మనం చాలా రకాలుగా చెప్పొచ్చు మూవీని డిస్క్రైబ్ చేసేటప్పుడు. మనం మూవీ చూసినాం ఆల్రెడీ, బయటకు వచ్చినాం కాబట్టి the movie was really boring. The movie was really boring. Of course ఎప్పుడైనా మూవీస్ ని నేరేట్ చేసేటప్పుడు ప్రెసెంట్ బీఫామ్స్ కానీ ప్రెసెంట్ టెన్సెస్ లో కూడా చెప్పడం జరుగుతుంది.
అట్లా కూడా చెప్పొచ్చు, రైట్? ఇక్కడ నేను ఆల్రెడీ కంప్లీటెడ్ గా తీసుకుంటున్నాను కాబట్టి the movie was really boring, చాలా బోరింగ్ గా ఉంది. It was incredibly tiresome, మొత్తం భయంకరంగా ఇంకా అలసిపోయేలా చేస్తుంది ఇంకా. ఓకే, చాలా చిరాకు తెప్పించి విరక్తి తెప్పించేటువంటి మూవీ అది. It has some stupid action sequences. ఆ మూవీ కలిగి ఉంది ఏంటి? స్టూపిడ్ యాక్షన్ సీక్వెన్సెస్ ని కలిగి ఉంది అని చెప్తున్నాం. ఓకే, ఇక్కడ నేను ప్రెసెంట్ హ్యాస్ తీసుకున్నాను, హ్యాడ్ తో కూడా చెప్పొచ్చు ఆఫ్ కోర్స్, నేరేషన్ లో ఏదైనా ఓకే. ఇక్కడ the screenplay is pretty weak. ఇక్కడ మళ్ళీ ఈజ్ తీసుకుంటున్నా, the screen play చాలా వీక్ గా ఉంది అని చెప్పడానికి. ఓకే, ఇక్కడ it has got the predictable climax అంటే ఆ మూవీకి ఊహించదగిన క్లైమాక్స్ ఉంది. ప్రెడిక్టబుల్, పెద్ద అన్ప్రెడిక్టబుల్ ఏం కాదు, ప్రతి ఒక్కరు కూడా గెస్ చేస్తారు. మనం ఏంటి అంటే మూవీ చూస్తున్నప్పుడు we can easily guess what comes next కదా, what happens in the climax or what happens in the pre climax, how the movie ends అనేది మనం some people have that ability to guess what is going to happen next అనేది కొందరు గెస్ చేయగలుగుతారు. అట్లాంటి సిచ్యువేషన్లో ప్రెడిక్టబుల్ అని చెప్తాం, ప్రెడిక్టబుల్ క్లైమాక్స్. అట్లనే did you watch the movie, simple thing, movie చూసినావా అని అడగడానికి did you watch, completed action కాబట్టి సింపుల్ పాస్ట్ లో అడుగుతాం కాబట్టి did you watch the movie, right? అట్లనే అది బోరింగ్ గా ఉందా, ఆ మూవీ అంత చెత్తగా ఉందా అని అడిగినప్పుడు యూజువల్ గా అయితే was the movie bad అంటాము, లేకపోతే వాజ్ it really bad అంటాము. అది నిజంగా చెత్తగా ఉందా అంటే అది అంత చెత్తగా ఉందా అని అడుగుతున్నప్పుడు was it really that bad అంటే అంత చెత్తగా ఉందా అని అడుగుతున్నాం. Was it a bad movie, was it really bad, లేకపోతే was it really that bad అంటే ఆ మూవీ అంత చెత్తగా ఉందా అని. అట్లనే ఇక్కడ చూడండి, మనం చాలాసార్లు చెప్తుంటాం, ఇది ఫేస్బుక్ లో కావచ్చు, సోషల్ నెట్వర్కింగ్ సైట్స్ లో కావచ్చు, it's not so good as everybody is saying, అందరూ చెప్తున్నంత మంచిగా ఏం లేదు. The movie is not so good, అంత బాగా ఏం లేదు, యాజ్ ఎవ్రీ వన్ is saying అంటే అందరూ చెప్తున్నట్టుగా, అందరూ చెప్తున్నంత మంచిగా లేదు అని చెప్పినప్పుడు. అలాగే the movie is not so bad as everyone is talking అంటే అందరూ మాట్లాడుతున్నట్టుగా అంత చెత్తగా ఏం లేదు అని చెప్పడానికి యూజ్ అవుతుంది. ఓకే, ఈ ఎక్స్ప్రెషన్ బాగా ఎక్కువ సార్లు యూజ్ చేయొచ్చు మనం. తర్వాత what about the action sequences, what about the screenplay, what about the songs, what about the music, what about the RR, చాలా అడగొచ్చు. ఆర్ఆర్ ఎట్లుంది, సాంగ్స్ ఎట్లున్నాయి, how about the fights, fights ఎట్లున్నాయి, ఇవన్నీ కూడా మనం అడగొచ్చు. చాలా సింపుల్ గా మాట్లాడొచ్చు. Okay, excuse me.
నెక్స్ట్ వచ్చేసి what kind of movies would you like? మీరు ఎలాంటి మూవీస్ని ఇష్టపడతారు అని చెప్పడానికి. Well, some says I would like action movies and some says I would like horror movies, sci-fi movies, fiction, fantasy movies, anything, right? So ఈ విధంగా చెప్పొచ్చు. What kind of movies would you like? మీకు ఎలాంటి మూవీస్ అంటే ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో let me no, చెప్పండి, కామెంట్ చేయండి. ఓకే, తర్వాత లాస్ట్ వన్ వచ్చేసి do you think the movie can break the Baahubali records? ఈ మూవీ బాహుబలి రికార్డ్స్ని కొట్టేస్తుంది అని నువ్వు అనుకుంటున్నావా అని అడిగినప్పుడు ఈ విధంగా, do you think that the movie will become non Baahubali, non Baahubali movie అవుతుంది అని నువ్వు అనుకుంటున్నావా? లేకపోతే do you think that this movie will break all the records created by Baahubali? Baahubali create చేసిన అన్ని రికార్డ్స్ని మూవీ బ్రేక్ చేస్తుందని నువ్వు అనుకుంటున్నావా? So that's it for today. Let's meet tomorrow with one more interesting session. If you like the class, give me a like and don't forget to subscribe and hit the bell icon so that you will get all the classes from this YouTube channel. Bye for now.